నమస్తే ఫ్రెండ్స్, ఈరోజైతే uddanam akka ఈరోజు పొన్నగంటి curryతో మీ ముందుకు వస్తుంది. ఇదిగోండి ఫ్రెండ్స్, ponnaganti kura చూసారు కదా, ఉద్దానంలో అంటే ఉద్దానం గుడ్డుల్లో పొలాల్లో కూడా ఇలాంటి పండుతాయి. ఈ ponnaganti kura చాలా మంచిది, కంటి చూపుకి, ఆరోగ్యానికి, మన శరీరాన్ని వేడి వల్ల మన శరీరాన్ని దొద్దులు వ్యాధులు వస్తాయి కదా, వాటికి కూడా అన్నిటికి కూడా ఈ ponnaganti kura మంచి ఉపయోగకరంగా పనిచేస్తుంది ఫ్రెండ్స్. ఈ ponnaganti kura ఇంకా అన్నిటికన్నా ఎక్కువగా కళ్ళుకు మంచిది. మన తొంభై ఐదు సంవత్సరాల వరకు కూడా కళ్ళు చూపు అనేది తగ్గిపోవడం అనేది జరగదు. ఈ ఈ కూర కానీ సంవత్సరానికి రెండు సార్లైనా తింటే మంచిది. ఎక్కువ సార్లు కాకుండా వర్షాకాలం ఎక్కువగా ఇలా దొరుకుతాయి కాబట్టి మీరు మళ్ళీ ఇలా తెచ్చుకొని వండుకోండి, చాలా మంచిది, ఆరోగ్యానికి చాలా మంచిది ఫ్రెండ్స్. ఇదైతే మేము ఈరోజు ponnaganti kura ఎలా వండాలనేది నేను చూపిస్తాను, చూపించి మీకు ఆ వీడియో పెడతాను, మీరు చూడండి. శరీరానికి అన్నిటికీ మంచిదండి. ఇది చూడండి ఫ్రెండ్స్, ఇవి ponnaganti kura ఎలా వండాలనేది నేను ఈరోజు చూపిస్తాను. ఈ ponnaganti kura చాలా గుండగా కట్ చేసుకోవాలి. ఈ కట్ చేసుకుంది ఏంటంటే ఇప్పుడు ఎలా వండాలనేది మీకు చూపిస్తాను రండి. మేము ముందుగా గ్యాస్ వెలిగించుకొని కళాయి పెట్టుకున్నాం. ఈ కళాయిలో సరిపడిన ఆయిల్ వేసుకుంటున్నాం. ఒక యాభై గ్రాముల ఆయిల్ వేయాలి, ఎందుకంటే మనం వేపుతున్నాం కాబట్టి కాస్త కొంచెము ఆయిల్ కొంచెం ఎక్కువ ఉంటేనే బాగుంటుంది. ఆవాలు జీలకర్ర ఒక అర స్పూన్ వేసుకోవాలి. ఇప్పుడు రెండు చిన్న ఉల్లిపాయలు అయితే, మామూలు చిన్న సైజు అయితే రెండు ఉల్లిపాయలు పోయాలి, లేదా పెద్ద ఉల్లిపాయ అయితే ఒకటి చాలు. ఇప్పుడు మనం ఉల్లిపాయలు వేసుకుందాం. ఇప్పుడు పెద్ద మిరపకాయలు అయితే మూడు మిరపకాయలు కట్ చేసుకోవాలి. అలాగే కలుపుకోవాలి. ఫ్రెండ్స్ చూడండి, దీన్ని చూసారు కదా ఫ్రెండ్స్ ఎలా ఉడుకుతుందో చూడండి. దీంట్లో కరివేపాకు కూడా దీంట్లో వేసుకోవాలి. ఇప్పుడు తెల్లుల్లిపాయలు చూసారు కదా, ఈ తెల్లుల్లిపాయలు పచ్చ పచ్చగా దంచుకోవాలి.
తెల్లుల్లిపాయలు పచ్చ పచ్చగా దంచుకోవాలి. ఇప్పుడు దంచుకొని ఫ్రెండ్స్ ఇప్పుడు ఇది మనం ఎర్రగా అయిన దాకా ఇలాగ వేపుకోవాలి. చూడండి, గోల్డ్ మోడల్ ఎర్రగా రావాలి. ఫ్రెండ్స్, మిరపకాయ కాడ దీంట్లో పడిపోయిన ఫ్రెండ్స్ తీస్తాను. ఫ్రెండ్స్, ఇప్పుడు గోల్డ్ మోడల్ వచ్చింది కదా, ఇప్పుడు మనము కట్ చేసుకున్న curry ఇందులో వేసుకోవాలి. ఫ్రెండ్స్, మనం కళాయి ఇలా తిరగకూడదు, పొయ్యి మీద ఇలా గట్టి పట్టుకొని కలుపుకోవాలి. చూసారు కదా, దీంట్లోనే స్పూను ఒక్క స్పూను సాల్ట్ వేసుకోవాలి. అలాగే అర స్పూను పసుపు గుండ వేసుకోవాలి. చూసారు కదా. అలాగే మిరప్పొడి ఒక్క స్పూన్ వేసుకోవాలి. చాలు ఫ్రెండ్స్, ఇలాగే వేసుకోవాలి. ఫ్రెండ్స్, ఇప్పుడు ఇలా కలుపుకోవాలి. కలుపుకోవాలంటే ఫుల్ అగ్గి పెట్టకూడదు, సిమ్లో పెట్టుకోవాలి. ఇలా సిమ్లో పెట్టుకొని మనం ఎలాగ కలుపుకోవాలి. అలాగా ఇలాగ సిమ్లో పెట్టి ఫ్రెండ్స్ చూసారు కదా, ఇలాగనే చూసారు కదా, ఇలాగా ఉడకాలి. బాగా ఉడకాలంటే దీంట్లో వాటర్ వేసుకోకూడదు. ఇలా సెమలోటే అలాగ ఉడకాలి. ఇప్పుడు మనం మూత పెట్టుకున్నాం. ఒక పది నిమిషాల్లో కూర రెడీ అవుతుంది. అంతవరకు బేక్. పది నిమిషాలు అయిపోయింది. ఇప్పుడు మనం curry ఎలాగైందో చూద్దాం. అయితే ఇప్పుడు సగం ఉడికింది కదా, ఇది సైడ్ పెట్టుకోవాలి. సైడ్ పెట్టుకొని వేరే కళాయి కళాయి మాత్రం మనము యూజ్ చేసుకోవాలి. ఇప్పుడు వేరే కళాయి మనం దీంట్లో పెట్టుకొని చూడండి ఫ్రెండ్స్, అంటే ponnaganti kura అనేది దానికి ఒక ప్రత్యేకంగా వండితేనే టేస్ట్ అనేది వస్తుంది. చూడండి, అందులో ఒక కాస్త ఒక స్పూన్ ఆయిల్ వేసుకున్నాము. ఆయిల్లో ఇప్పుడు స్పూన్ ఉంటే స్పూన్ పెట్టుకోవచ్చు, లేదా ఒక్క స్పూన్ పెసరపప్పు కూడా వేసుకో వేసుకోవచ్చు. రెండు స్పూన్లు వేసుకోవాలి కంపల్సరీ పెసరపప్పు అనేది. వేసుకొని కలుపుకొని అలాగే కొబ్బరి పొడి కూడా కొంచెం వేసుకోవాలి. చూసారు కదా, ఇప్పుడు కొబ్బరి పొడి వేసుకున్నాం కదా, ఈ కొబ్బరి పొడిలో వేగింది. ఇప్పుడు దీంట్లో ఇప్పుడు ముందుగా మనం ponnaganti kura వండుకున్నాం కదా, ఈ కూర దీంట్లో వేసుకోవాలి. చూడండి ఫ్రెండ్స్, దాంట్లో వేసుకొని ఇప్పుడు ఇలాగ కలుపుకోవాలి. లాస్ట్లో పెసరపప్పు కొబ్బరి పొడి అలా చేసుకుంటే చాలా బాగుంటుంది. ఇలాగ ఇప్పుడు ఒక ఐదు నిమిషాల పాటు పొయ్యి మీద నుంచి దింపుకోవాలి. ఒక ఐదు నిమిషాలు జస్ట్ ఉంచుకోవాలి. చూసారు కదా, ponnaganti kura అంటే మరి నోటికి ఎంతో రుచికరంగా ఉంటుంది. ఇలాగా ఒక ఐదు నిమిషాల పాటు ఇలాగా పెట్టుకోవాలి.
సిమ్లో పెట్టుకోవాలి. దీంట్లో పెట్టుకొని ఒక ఐదు నిమిషాల పాటు ఉంచేసి తీసుకోవాలి. ఫ్రెండ్స్, ఇప్పుడు అయిపోయింది ఎంతో రుచికరమైన ponnaganti kura. చూడండి ఫ్రెండ్స్, ఇది అయిపోయింది. చూడండి ఎంత టేస్ట్గా ఉంటుందంటే అన్నంలో కలుపుకోవచ్చు, లేదా చారుతోనే తినచ్చు. కాకపోతే అన్నంతో కలుపుకుంటే బాగుంటుంది. ఫ్రెండ్స్, ఇప్పుడు ఇందులో ట్రాన్స్ఫర్ చేసుకున్నాను. ఎంతో రుచికరమైన ponnaganti curry. చూడండి ఫ్రెండ్స్, మీరు మళ్ళీ ఇలాగే వండుకొని తినండి. చూసారు కదా, ఎంతో రుచికరమైన ponnaganti curry ready. ఎంతో రుచికరమైన ponnaganti curry మీరు మళ్ళీ ఇలాగే చేసుకొని సంవత్సరానికి ఇరమటి తినండి. ఎంత టేస్ట్గా ఉంటుంది అంటే అంత టేస్ట్గా ఉంటుంది. ఆరోగ్యానికి ఆరోగ్యము, టేస్ట్కి టేస్టు. కళ్ళు చూపులైతే మరి తొంభై ఐదు సంవత్సరాల వరకు చాలా నీట్గా కనబడుతుంది. తలకు కానీ శరీరానికి కానీ అన్నిటికీ మంచిదండి ponnaganti kura అంటే చాలా మంచిది. మీరు ఇలాగే తినండి, నాలా చేసుకొని తినండి. మీరు అందరూ చూసిన వారందరూ, నచ్చిన వారందరూ అయితే సబ్స్క్రైబ్ చేయండి. ఓకే.